Hi friends, welcome back to our channel Chitti Rangoli and vlogs. ఈరోజు మనం మటన్ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో హోల్ గరం మసాలా, సాజీరా, లవంగాలు, యాలకులు, వేసుకోవాలి.
కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి
సరిపడా దాల్చిన చెక్క అవన్నీ వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి మంచిగా వేగాక నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేయాలి. తర్వాత పుదీనా వేయాలి. అది కూడా వేగాక ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ లైట్గా చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత మటన్ వేసుకోండి. నేను ఇది కుక్కర్లో చేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్లో. మటన్ మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఒక five to six minutes fry చేయాలి. తర్వాత కొంచెం నేను వేయించిన కొబ్బరి పౌడర్ వేసుకున్నాను. వన్ స్పూన్ సాల్ట్. నెక్స్ట్ సరిపడా కారం వేసుకోండి. మీరు ఎంత కావాలంటే అంత వేసుకోండి, అంటే మీకు సరిపడా వేసుకోండి. వీటంటి వీటన్నింటినీ మంచిగా మటన్కి ఆ మసాలా అంతా పట్టే వరకు మంచిగా ఫ్రై చేయాలి. మనము ముందుగానే ఈ ప్రిపరేషన్ స్టార్ట్ చేసే ముందే ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ను నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం నువ్వుల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది, ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి.
ఇది నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు.
నెక్స్ట్ ధనియా పౌడర్. వీటన్నింటినీ మంచిగా మటన్కు పట్టేలాగా మూత పెట్టి కాసేపు ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేయండి. తర్వాత సరిపడా వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. తర్వాత కూడా మనకు ఒక కప్పు వాటర్ ఉన్నాయి. ఇందులో బెస్ట్ టిప్ ఏంటంటే బియ్యం వేయడానికి ముందే మటన్ పూర్తిగా ఉడికి ఉండాలి. మటన్ ఉడకగా ఉన్నటువంటి నీరు, మనం పోసే నీరు మనం తీసుకున్న బాస్మతి బియ్యం కంటే కాస్త ఎక్కువ ఉండాలి. అంటే రెండు కప్పుల బియ్యానికి రెండున్నర కప్పుల నీళ్ళు వేసుకోండి. తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోండి ఆ వాటర్లోనే. ఇప్పుడే మనం సాల్ట్ పడితే చూసి వేసుకోండి. ఇలా అన్నీ వేసి మంచిగా మరగనివ్వాలి.
ఇప్పుడు ఇందులోనే నేను ఒక అరచెక్క నిమ్మరసం పిండుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం బాస్మతి రైస్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చి వరకు ఉంచాలి. తర్వాత విజిల్ వచ్చిన వెంటనే మూత తీయకుండా ఒక ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత తీయండి. అప్పుడు చూస్తే మన మటన్ పులావ్ రెడీ. ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. బ్యాచిలర్స్ నుండి ఇప్పుడే వంట చేసే వాళ్ళు కూడా ఇది ట్రై చేయొచ్చు. చూడండి, yummy yummy mutton pulao ready. మీరు కూడా ఇలా మటన్ పులావ్ ఈజీగా సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు చేసి నాకు ఎలా ఉందో ఫీడ్బ్యాక్ చెప్పండి. దయచేసి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మటన్ పులావ్ ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి. Thank you for watching.